సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట తొంభై. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సేవితవ్యూ మహావృక్ష ఫలఛాయా సమన్వితః యది దైవాత్ఫలం నాస్తి ఛాయాకేన నివార్యతే. భావం: ఎప్పుడూ ఫలాలు నిండుగా ఉండునది, కొమ్మలతో నీడనిచ్చునది అయిన పెద్ద వృక్షాన్ని ఆశ్రయించాలి. హఠాత్తుగా పండ్లు లేకపోయినా చెట్టు ఇచ్చే నీడను ఎవరూ తప్పించలేరు. నిండుగా పండ్లు కొమ్మల నీడయున్న అతి విశాలపు వృక్షమ్మునాశ్రయించు. ఉన్న ఫలముగా పండ్లు లేకున్నగాని ఎవ్వరును చెట్టు నీడ తప్పించలేరు. ఓ ఎవ్వరును చెట్టు నీడ తప్పించలేరు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.